పోలిస్ కిష్టన్న. ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోసం నాకు నా కుటుంబం వద్దు, నాకు నా పిల్లలు వద్దు, నాకు నా భార్య వద్దు, నా లక్ష్యం, నా అంతిమ లక్ష్యం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయాలని తన దగ్గర ఉన్న తుపాకీ తూటను పెట్టుకొని కాల్చుకొని అలా తెలంగాణ రాష్ట్రానికి మరణత్వం పొందినట్టు తొలి అమరవీరుడు పోలీస్ కిష్టన్న ముదిరాజ్ వర్ధంతి సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల వేదిక తరపున, విద్యార్థి వేదిక తరపున వారికి నివాళులర్పిస్తున్నాం. ముఖ్యంగా ఆల్రెడీ మా పెద్దలందరూ చెప్పారు, ప్రభుత్వానికి గత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, గత ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినాం, ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం కోసం మరణించినటి పోలీస్ కిష్టన్న విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా కామారెడ్డి జిల్లాను ఇలా పోలీస్ కిష్టన్న జిల్లాగా కూడా ఏర్పాటు చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని పిడమర్తి రవణ వారి తరపున నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. అంతేకాదు, తెలంగాణ రాష్ట్రం కోసం తన కుటుంబాలను వదులుకొని, తెలంగాణ రాష్ట్రం కోసం తన కుటుంబాలను వదులుకొని ఇలా రోడ్ల మీద పడి ఉద్యమం చేసినట్టు ఉద్యమకారులకు కూడా ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో 250 గజాల స్థలం, ఆ స్థలంతో పాటు ఇలా ఒక ఉద్యమకారునికి ఏదైనా ఇబ్బంది అయినా హాస్పిటల్ పోతే ఉచిత వైద్యం అందించేటట్టు ఒక హెల్త్ కార్డుతో పాటు ఇలా పెన్షన్ రూపంగా కూడా అందించాలని కూడా నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, అంతేకాదు తెలంగాణ రాష్ట్రం కోసం మరణించినట్టు తెలంగాణ అమరవీరులను యొక్క అమరవీరుల స్మృతి భవనానికి ఇలా ట్యాంక్ బండ్ మీద తెలంగాణ కోసం మరణించినట్టు విద్యార్థి అమరవీరుల విగ్రహాలను కూడా ప్రభుత్వం అక్కడ ఏర్పాటు చేసి ఒక ఉద్యమకారులకు గుర్తింపునివ్వాలని కూడా నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. అంతేకాదు, వారి ఆశయాలను ఇలా అనుగుణంగా పనిచేస్తున్నందుకు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జేఏసీ లోకానికి మొత్తం నా యొక్క సామాజిక తెలంగాణ ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నా. ఇలా వారి ఆశయాల అనుగుణంగా మనం పనిచేద్దామని కూడా మీ అందరికీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ పోలీస్ కిష్టన్న.